Welcome to Samrudhi. Samrudhi పరులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈ కొత్త సంవత్సరంలో 2026లో సమృద్ధిగా, సంపూర్ణంగా, ఆరోగ్యంగా, విజయవంతంగా మీ goals అండ్ సక్సెస్ చేయాలనుకున్నారా? మీ goals మీరు నిర్ధారించారా?
మీరు ముందుగా ఒక వైట్ పేపర్ తీసుకోండి. అలాగే మీరు మీ శరీరానికి ఎలాంటి ఒత్తిడి లేకుండా మానసికంగా, శారీరకంగా సాధ్యమైనంత వరకు మీరు ప్రశాంతంగా ఉండండి. మీరు ఎంత ప్రశాంతంగా ఉంటే మీ సంకల్పం అంత బాగా వ్రాయగలరు. మీరు వ్రాయాలనుకున్న సంకల్పాలు ఏవైతే ఉన్నాయో ఒకటికి రెండు మార్లు సరిచూసుకోండి. అవి సరైనవి అని నిర్ధారించుకున్న తర్వాత వాటిని మీరు తీసుకున్న వైట్ పేపర్ మీద బ్లూ ఇంక్ పెన్నుతో కానీ లేదా గ్రీన్ ఇంక్ పెన్తో కానీ వ్రాయండి. వాటిని సాధించడానికి సరైన సులభమైన మార్గదర్శకాలను కూడా నిర్ణయించండి. అవి మీ ఆలోచనలు, మీ కార్యాచరణ, మీ ప్రణాళికలు, మీ రోజువారీ అనుభవాలు, మీ ఆకాంక్షలు, మీ మేనిఫెస్టేషన్ ప్రయాణానికి మీరు భావించినవి కావచ్చు.
మరిన్ని టెక్నిక్స్ కోసం మా వీడియోని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సమృద్ధి స్వీయ సుసంపన్నతకు స్వీయ జ్ఞానోదయం. Thank you.